హలో హాయ్ వెల్కమ్ టు బిగ్ న్యూస్ నేను మీ గౌసుద్దీన్ షేక్ ఉన్నదే రాస్తా చూసిందే చెప్తా అది పేరుకు బృందావన కాలనీ అద్భుతమైన పేరున్న కాలనీ బృందావన కాలనీ బృందావనం అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా ఆ కాలనీ మాత్రం అందుకు పూర్తి విరుద్ధంగా ఉంటుంది బృందావన కాలనీ దరిద్రంగా ఉంటుంది ఒక ఘోరమైన మురికి కూపంలా ఉంటుంది అవును బృందావన్ కాలనీ ఇప్పుడు మురికి కూపంగా మారిపోయింది జల్పల్లి మున్సిపాలిటీలోని శ్రీరామ కాలనీలో ఉన్న బృందావన్ కాలనీ ఒక అతిపెద్ద మురికి కూపంగా మారింది ఈ మురికి కూపం కారణంగా జనాలు తీవ్ర అవస్థలకు గురవుతున్నారు ముఖ్యంగా డ్రైనేజ్ నీరు రోడ్డుపై పారే డ్రైనేజ్ నీళ్లతో జనాలు నానా పాటలు పడుతున్నారు ఎవరికి చెప్పాలో తెలియక జనం తీవ్ర అవస్థలకు గురవుతున్నారు అధికారులు కానీ స్థానిక కౌన్సిలర్ కానీ తమను పట్టించుకునే పట్టించుకునే అవకాశాలు ఎంత మాత్రం లేవని వాళ్ళు వస్తుంటారు పోతుంటారు కానీ తమ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రాలేదంటూ జల్పల్లి శ్రీరామ్ కాలనీలోని బృందావన్ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అధికారులకు ఎన్నో సార్లు చెప్పాం ఎన్నో వినతి పత్రాలు ఇచ్చాం కానీ తమ బస్తీ పరిస్థితి మారడం లేదు రోడ్డుపై మురికి కూపం మురికి నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయి రాకపోకలకు ఇబ్బందులు ఎదురుతో ఎదురవుతున్నాయి అసలు ఎవరికి చెప్పాలో అర్థం కాని పరిస్థితులు కొట్టుమిట్లాడుతున్నామంటూ జనం స్థానిక జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు हम साल से तो इधर ही हम साल से ऐसी बार दिए हमारे को बोल बोले। भी है अपने पास है पहले क्या नाम उनका? उनका क्या नाम था जी? अभी कौन है अभी उनको बोले बोले बहुत बार बोले उन्होंने कोशिश उन्होंने अकेले जीते बीजेपी से उन्हें क्या करेंगे उनका भी कोई गलती नहीं है अच्छा मगर उनकी ना उनका रहता मगर अब क्या करेंगे उनको, उनको बोले आप कांग्रेस का सब थे सब सरकार आया अभी भी कुछ भी नहीं हो रहा जैसे देखो को बड़े छोटे बच्चे को सबको परेशानी हो रही से देखो सब खाली इलेक्शन के टाइम में सब लोग आते उसके बाद में कोई भी देखने के लिए यहाँ पर नहीं आ रहा

జల్పల్లి మున్సిపాలిటీలోని శ్రీరామ్ కాలనీలోని ఈ బృందావన్ కాలనీ సబితమ్మ ఇలాఖలోనే ఉంది ఈ సమస్య ఈ రోజు వచ్చింది కాదు గత కొంతకాలంగా కొన్ని నెలలుగా కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉందని స్థానికులు చెప్తున్నారు మరి కేసీఆర్కు ఎంతో ఇష్టమైన ప్రాంతంగా చెప్పిన అప్పటి సబితమ్మ ఈ బస్తీని ఎందుకు పట్టించుకోలేదు ముఖ్యంగా స్థానిక కౌన్సిలర్ కూడా పట్టించుకోవట్లేదనే ఆరోపణలు వస్తున్నాయి జల్పల్లి మున్సిపాలిటీలోని శ్రీరామ్ కాలనీ పరిధిలోని బృందావన్ కాలనీ పరిస్థితిని ఎవరైనా బాగుపరుస్తారా ఇప్పటి ప్రభుత్వం అన్న ఈ కాలనీ పరిస్థితిని కాస్త చక్కదిద్దుతుందా బృందావన్ కాలనీ బృందావనంలో మార్చకున్న ఒక పరిశుద్ధమైన ప్రాంతంగా మారిస్తే చాలంటూ స్థానికులు ప్రాధాయపడుతున్నారు వేడుకుంటున్నారు అధికారులు స్థానికుల మొరను ఆలకిస్తారా బృందావన్ కాలనీని పట్టించుకుంటారా